ఆత్రేయపురం గ్రామంలో ఒక కోటి యాభై లక్షల రూపాయలతో అభివృద్ధి చేసిన పార్కును ఆచంట నియోజకవర్గ శాసనసభ్యులు మాజీ మంత్రి చెరుకువాడ శ్రీరంగనాథరాజు, RUDA chairman Routhu Suryaprakash Rao, A P state housing corporation chairperson Medapati షర్మిలారెడ్డితో కలిసి ప్రభుత్వ విప్ కొత్తపేట శాసనసభ్యులు చిర్ల జగ్గిరెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా చిర్ల జగ్గిరెడ్డి మాట్లాడుతూ ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన ఆత్రేయపురం పూతరేకులకు పుట్టినిల్లైన ఆత్రేయపురం గ్రామంలో మన్యం వీరుడు విప్లవ జ్యోతి అల్లూరి సీతారామరాజు పేరు మీద పార్కును అభివృద్ధి చేయడం, అలాగే పార్కులో ఆ మహానీయుని విగ్రహం ఏర్పాటు చేయడం ఎంతో అదృష్టంగా భావిస్తున్నానని అన్నారు. ఈ సందర్భంగా పార్కు అభివృద్ధికి అవసరమైన అదనపు నిధులు ఒక కోటి రూపాయలు రూడా నుండి మంజూరు చేస్తానని, పార్కులో వాకింగ్ ట్రాక్, ఓపెన్ జిమ్ వంటి సౌకర్యాలు ఏర్పాటు చేయడం జరుగుతుందని రౌతు సూర్యప్రకాశ్రావు తెలియజేశారు.
అలాగే మరి వారికి ఉన్నటువంటి పాపని విగ్రహాన్నే కాదు, ఆ ముందున్నటువంటి మరి నరసన్నపేటకి పదమూడు లక్షల రూపాయలతో రోడ్డు కూడా రెండు రోజుల్లో మీ ఊర్లో గడప గడప కార్యక్రమం నడుస్తుంది. ఆ రోడ్డుని పూర్తిగా ఎలక్షన్ లోపే పూర్తి చేసి మీకు అప్పచెప్తానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నా. అలాగే గ్రామంలో ఉన్న చిన్న చిన్న విభేదాలతో రాజకీయం పాడు చేసుకోకూడదు, ఊరు పాడు చేయకూడదు అనేటువంటి మాటలు అందరికీ చెప్పడం జరుగుతూ ఉంది. అందులో భాగంగానే నలభై లక్షల రూపాయలు నాకు వచ్చిన నిధుల్ని ఎస్సీపేటలో ట్రైన్లకు కానీ వీటికి కానీ మరి పంచాయతీ సభ్యులతో కూడా సంప్రదించి గవర్నమెంట్ నుంచి శాంక్షన్ చేయడం జరిగింది. తప్పనిసరిగా రెండు రోజుల్లో గడప గడప కార్యక్రమంలో ఇవన్నీ కూడా శంకుస్థాపనలు చేసి మీ అందరి వాడిగా మరి తప్పనిసరిగా మీ యొక్క రుణం తీర్చుకుంటానని ఈ సందర్భంగా మనవి చేస్తూ ఉన్నా. మరి ఆఖరిగా చెప్పేటువంటి మాట, ఎక్కువ మంది అతిథులు ఉన్నారు, వారిని గౌరవించుకోవాలి కనుక మరి నేను తక్కువ విషయాలు చేయను, కొన్ని విషయాలు మాత్రమే మీకు తెలియజేస్తూ ఉన్నా. మరి ఆఖరిగా చెప్పేటువంటి మాట, రేపు మళ్ళీ ఎన్నికల బరిలోకి వెళ్తూ ఉన్నాం. తప్పనిసరిగా ఏదైతే మరి పెద్దలు చిన్నలు అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి యొక్క సంక్షేమ ఫలాల్ని మనందరం అందుకున్నాం. రాబోయేటువంటి కాలంలో ఆ రుణం తీర్చుకునే విధంగా కూడా మనందరం ఉండాలని చెప్పి సందర్భంగా కోరుతూ, మొన్న కూడా ఆత్రేయపురం మండలం అంటే మరి అన్ని రకాల హంగులు ఉన్నటువంటి గ్రామం ఇది. ఎవరైతే మరి సినిమాలు తీసేటువంటి డైరెక్టర్ కూడా ఉన్నాడో, మరి ఆర్ఎక్స్ హండ్రెడ్ సినిమా తీసినటువంటి మరి భూపతిరాజు గారు కూడా మన ఆత్రేయపురానికి సంబంధించినటువంటి వ్యక్తి. అట్లాగే అన్ని రంగాల్లో ఆరితేరిన వారు ఉన్నారు. అటువంటి వారందరినీ గౌరవించుకుంటూ మరి పాతపాటు పాతపాటి సర్రాజీ ఫౌండేషన్ నుంచి వారు హైదరాబాద్లో చక్కగా స్థిరపడ్డారు. వారు కూడా మరి ఎక్కడ ఉన్నా మా ప్రాంతం ఆత్రేయపురం అని ప్రతి సంవత్సరం మరి సంక్రాంతి కూడా రావడమే కాదు, ఇక్కడ ఒక వెంకటేశ్వర గుడి చక్కగా కట్టి మనకి అప్పచెప్పారని చెప్పి సందర్భంగా మనం చేస్తూ ఉన్నాం. వారి యొక్క సేవల్ని అభినందిస్తూ ఉన్నాం. తప్పనిసరిగా ఆత్రేయపురం గ్రామాన్ని అభివృద్ధి చేయడానికి ముందు వచ్చిన ప్రతి వారికి సహాయ సహకారాలు అందించడంలో మరి ముందుంటానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నాను. మరి అలాగే ఆఖరిగా మీకు మనవి చేసేది, మన రాజులు కొంచెం హుషారుగా ఉండాలి. ఈ ఆత్రేయపురం మండలంలో మిగిలిన వర్ణాల వాళ్ళంతా సంక్రాంతి చక్కగా చేసుకోవాలని పడవల పోటీలు పెట్టి చక్కగా కేరళ తరహాలో పడవల పోటీలు పెట్టాం. మళ్ళీ పడవల పోటీలు అయిన తర్వాత ఆర్కెస్ట్రాలు ఏర్పాటు చేశాం. అలాగే మీ అందరికీ కావాల్సినటువంటిది మరి ఏదైతే మీకు గుర్తింపు, మీకు పండగ వచ్చి వెళ్ళిందని అనిపించేటువంటి ప్రధానమైన కార్యక్రమం ఏంటి? కోడి పందాలు, కోడి పందాలు, పేకాట్లు, తప్పేం.
మీ గ్రామం తరపున నేను ఇప్పుడు వచ్చేటప్పుడు అడిగాను జగ్గిరెడ్డి గారిని, కొత్త రాలి నరసింహరాజు గారి విగ్రహానికి పూలమాల వేసినప్పుడు వెళ్ళినప్పుడు ఈ ఊరి జనాభా ఎంత అంటే ఆయన పద్దెనిమిది వేలు ఓట్లు అని చెప్పారు. ఆయన ఆత్రేయపురం జనాభా ఏంటంటే ఐదు వేలు అని చెప్పారు, ఓటింగ్ ఐదు వేలు అని చెప్పారు. జన మండలంలో ఏదైనా ఆ రోజు మండలంగా హెడ్ క్వార్టర్స్ చేయాలంటే ఆ రోజు ర్యాలీ చేయాలి, కానీ ఆ రోజు ఆత్రేయపురం మండల హెడ్ క్వార్టర్స్గా చేయడం జరిగింది. కారణం ఇక్కడ ఉన్న పొలిటికల్ చైతన్యం. మాకు చెప్తా ఉంటారు ఆత్రేయపురంలో అరుక్కు రాజకీయం ఉంటుందని, అంతేనా? ప్రతి అరుగు రాజకీయమే. అలాగే ఎక్కడికి వెళ్ళినా పూతరేకులు అన్ని ఊళ్ళలో తయారవుతాయి. పోతట్లు అంటే ఆత్రేయపురం పోతట్లు, అలా మామిడితాండ్ర అంటే ఆత్రేయపురం మామిడితాండ్ర. ఇలాంటి ఎంతో కష్టపడి, ఎందుకంటే రాజులు ఇద్దరు ఉంటే దెబ్బలాడుకుంటాం, అలాంటిది ఇక్కడ నాలుగు వేల మంది ఉంటారని ఎలా దెబ్బలాడుకుంటారు ఈ నేను చెప్పక్కర్లేదు. అంటే చైతన్యం, పొలిటికల్ చైతన్యం ఉన్న గ్రామం ఇది. ఇందాక అన్నట్టుగా నెగ్గించగలం, కింద పాడేయగలం, ఆ రెండు మన మనకు రెండు మన చేతిలో ఉన్న పని అది. నేను జగన్మోహన్ రెడ్డి గారు చెప్తాను ఎప్పుడు కూడా, జగ్గిరెడ్డికి మిగిలిన రాష్ట్రంలో మీ రాజులు ఎక్కడున్నా కానీ పూర్తి స్థాయిలో జగ్గిరెడ్డికి సపోర్ట్ చేసి ఆ రోజు కాంగ్రెస్లో కానీ, ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్తో పాటు కానీ మా రాజులందరూ కూడా జగ్గిరెడ్డికి వెనకాల ఉంటారని నేను వారం రోజుల క్రితం గత సోమవారం కలిసినప్పుడు కూడా ఆయన చెప్పడం జరిగింది. నేను ఎలా ఉంటుంది జగ్గిరెడ్డి గారిని అడిగారు, ఉన్నారులేండి మా వాళ్ళందరూ గండి లాగేస్తారు పర్లేదు పైకి నెగ్గింతారని చెప్పాను. మరి మీ అందరి మీద నమ్మకంతో చెప్పాను. అది పార్టీలు, రాజకీయ పార్టీలు ఉంటాయి, అన్ని పార్టీలు మంచి వాళ్ళు ఉంటారు, రకరకాల వాళ్ళు ఉంటారు. ఇక్కడ జగ్గిరెడ్డి మీరు మూడు సార్లు ఎమ్మెల్యేగా గెలిపించుకున్న ఒకసారి ఓడిపోవడం జరిగింది. అలాగే ప్రత్యర్థి ఆయన కూడా రెండు మూడు సార్లు ఇక్కడ ఎమ్మెల్యే నెగ్గాడు, ఆయన కూడా జగ్గిరెడ్డి మీద రెండు మూడు సార్లు ఓడిపోయాడు. ఆయన.